మండుటెండలలో మన మొక్కలకి మొగ్గలు రాలిపోవడం ఎక్కువగా జరుగుతున్నాయి. అదేవిధంగా మొగ్గలు రాలిపోవడాన్ని తగ్గించి ఏవైతే మొగ్గలు స్టార్టింగ్ స్టేజ్ నుంచి అవి ఫ్లవరింగ్ పెద్ద సైజులో వచ్చే విధంగా ఈరోజు ఇంతవరకు ఎవ్వరూ చెప్పని స్పెషల్ స్పెషల్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ మీతో షేర్ చేయబోతున్నాను. సో టుడే టాపిక్ 5 రకాల న్యూట్రిషన్స్ గుణాలు ఈ ఎండాకాలంలో మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఎక్కువగా ఇమిడి ఉండే విధంగా చేసేసి మన మొక్కలకు ఫ్రూటింగ్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ హార్వెస్ట్ చేసుకునే విధంగా ఏవైతే మొగ్గలు వస్తున్నాయో ఆ మొగ్గల్ని స్ట్రాంగ్గా గ్రోత్ చేసే విధంగా ఎటువంటి పెస్ట్ అటాక్ మన మొక్కలకు ఈ ఎండాకాలంలో రాకుండా ఉండడానికి చేస్తుంది. సో నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. చాలామంది ఈ ఎండాకాలంలోకి వచ్చేసి పువ్వులు అనేవి చాలా చాలా చిన్న సైజులో వచ్చేస్తున్నాయి అని కామెంట్ చేయడం జరుగుతుంది. సో అంత చిన్న సైజులో ఫ్లవర్స్ అనేవి రావడానికి కారణం ఈ ఎండలు కూడా, ప్లస్ సాయిల్ భాగంలో కొన్ని న్యూట్రిషన్స్ అనేవి తగ్గడం మూలంగా కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the పీపుల్స్కి ఏంటంటే ప్రాబ్లం ఈ ఎండేనండి. సో ఎండలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉండడం జరుగుతున్నాయి. మనం ఇచ్చే న్యూట్రిషన్స్ని గ్రోత్ చేసుకొని సగం ఫ్లవర్స్ పెద్దగా రావడం, సగం ఫ్లవర్స్ అనేవి చిన్నగా రావడం, లేదా మొగ్గలు ఉన్న స్టేజ్లోనే మొగ్గలు రాలిపోవడం అలా జరుగుతూ ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా మనం అరికట్టే విధంగా స్పెషల్ ఫర్టిలైజర్ అనేది ఇంకొకటి ఇంక్లూడ్ చేసి మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఇచ్చే ఫర్టిలైజర్లో చాలామంది ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేసి ఉండరు. బేసిక్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్, అదేవిధంగా ద్రావణాలు, ఫర్టిలైజర్స్ అన్నా ద్రావణాలన్నా ఒకటే. సో ఈరోజు వచ్చేసి నేను ఫర్టిలైజర్ని కషాయం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. రా బనానా పీల్స్ అండి. ఎప్పుడైతే మనము రా బనానా పీల్స్ని వాడడం తక్కువ మన మొక్కలకి, ఓన్లీ మనము తినే బనానా పీల్స్ని, అంటే వెజిటేబుల్స్ యొక్క బనానా కాకుండా ఫ్రూట్ బనానా మాత్రమే తీసేసుకొని మన మొక్కలకి కావాల్సిన పొటాషియం ఎప్పుడైతే మొగ్గల స్టేజెస్ ఉంటాయో ఆ మొగ్గలు ఇంప్రూవ్నెస్ కోసం నార్మల్ తినే బనానా ఫ్రూట్ని తీసేసుకొని ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. బట్ మన మొక్కలు ఈ సమ్మర్లో ఎంతో ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడానికి రా బనానా అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది. అది కూడా రా బనానా పీల్స్ మాత్రమే, టోటల్గా హోల్ బనానా అనేది మనం తీసుకోవట్లేదు. సో మనకి రా బనానాలో వచ్చేసి 5 టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. సో సల్ఫర్, అదేవిధంగా potassium, phosphorus, calcium, magnesium and other sources కూడా ఉంటాయి. అంటే ఇవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. సో ఇవి ఎక్కువగా ఉండడం వల్ల మన మొక్కలకి ఏదైతే సాయిల్ భాగంలో రూట్ గ్రోత్నెస్ ఉంటుందో సో వాటిని ఎనర్జెటిక్గా ఉంచడానికి పొటాషియం కానివ్వండి, ఫాస్ఫరస్ కానివ్వండి, సల్ఫర్, మెగ్నీషియం ఇవన్నీ వర్క్ చేయడం జరుగుతాయి. అదేవిధంగా ఫాస్ఫరస్ మన మొక్కలలో ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే వాటిని ఎక్కువగా గ్రోత్ చేయడానికి, అదేవిధంగా ఫ్లవర్ ప్లాంట్స్కి మొగ్గలు స్ట్రాంగ్గా స్టార్ట్ అవ్వడానికి చేయడానికి వర్క్ అవుతాయి. అదేవిధంగా పొటాషియం మన మొక్కలకి పువ్వులను పెద్ద సైజులో అందించడమే కాకుండా మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా చూడడం జరుగుతాయి. అదేవిధంగా సాయిల్ భాగంలో వచ్చే ఫంగస్ కానివ్వండి, సాయిల్ భాగంలో రూట్కి మనకి పెస్ట్ అనేది అటాక్ అవ్వడం జరుగుతాయి. దాన్ని వేరు పురుగు అంటాము. సో వాటన్నిటినీ కూడా దరిదాపుల్లోకి రాకుండా చేయడం జరుగుతాయి. సో ఇన్ని మంచి గుణాలు ఉన్న రా బనానా కషాయాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎస్పెషల్లీ మనం ఫర్టిలైజర్ గురించి చెప్తున్నప్పుడు ఫర్టిలైజర్ని ఎలా డైల్యూట్ ప్రాసెస్ చేస్తున్నాము, వాటరింగ్ చేసే ప్రాసెస్ ఎలా ఉంది అనేది టోటల్గా చూడండి, స్కిప్ చేయొద్దు, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని చూసినప్పుడు లైక్ చేయండి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటో, ఎలా ప్రిపేర్ చేయాలి ఆ కషాయాన్ని అనేది చూపిస్తాను, రండి. ఇదేనండి నేను చేసిన స్పెషల్ ఎస్పెషల్లీ ఆ సమ్మర్లోకి వచ్చేసి దీన్ని ఎక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. నేను రా బనానా పీల్స్ అండి. కషాయం చూశారు కదా ఎలా ఉందో, దీని యొక్క కలర్ అనేది కూడా మీరు చూడొచ్చు టోటల్గా. ఇదిగోండి, మనకి ఏదైతే కాఫీ పౌడర్ కానివ్వండి, లేదా మనము గ్రీన్ టీ లీవ్స్తో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తాము, నార్మల్ టీ పౌడర్తో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తాం కదా, సో ఆ టైప్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హోల్ 2 పెద్ద సైజు బనానా పీల్స్ తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని ఇందులో 2 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసేసి జస్ట్ 5 మినిట్స్ బాయిల్ చేశానండి, అంతే. అంటే ఇది ఇంతవరకు మరగాలి అనేది ఏం లేదు, జస్ట్ 5 మినిట్స్ టైం పెట్టుకోండి. బాయిల్ చేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో బాయిల్ చేయండి, లో ఆర్ మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్లో వద్దు. సో అలా బాయిల్ చేసే ప్రాసెస్లో ఈ కషాయం అనేది చాలా స్ట్రాంగ్గా అంటే ఇన్స్టెంట్ బూస్టర్ లాగా మన మొక్కలకి పనిచేయడం జరుగుతుంది. ఏవైతే రా బనానాలో న్యూట్రిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మన సాయిల్ భాగంలో, సారీ మీ వాటర్లో యాడ్ అయిపోవడం జరుగుతుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీనికి రెండింతలు వాటర్ అనేది, ఎంతైతే వాటర్ ఉంటుందో అంత రెండింతలు వాటర్ అనేది నార్మల్ వాటర్ తీసేసుకోండి. సో నార్మల్ వాటర్లో తీసేసుకొని ఈ వీటి మొత్తాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి, సరేనా? సో దీన్ని మీరు కంపోస్ట్లా కూడా ప్రిపేర్ చేయొచ్చు. దీనితో కంపోస్ట్ ప్రిపేర్ చేసిన సాయిల్ అయితే చాలా చాలా మంచిగా స్ట్రాంగ్నెస్గా ఉండడం జరిగిద్దండి, సరేనా? సో ఇలా ప్రిపేర్ అయిన వాటర్ని రెండింతలుగా తీసేసుకున్నాను, నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అయితే పప్పు కడిగిన వాటర్ అండి. దీన్ని కూడా మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది కాబట్టి నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ పప్పు వాటర్ మీకు అవైలబుల్గా లేనప్పుడు స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. వన్ టైంకి వాష్ చేసిన పప్పు కడిగిన వాటర్ ఇది కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. చాలా చాలా స్ట్రాంగ్ గ్రోత్నెస్ అనేది మన మొక్కలకి అందించడం జరిగిందండి ఈ ఫర్టిలైజర్ అనేది. సో ఈ యొక్క కషాయం అనేది చూసారా? సో నెక్స్ట్ ఇది వచ్చేసి నేను మన దగ్గర కొమ్మలతో వేసిన మందారం మొక్కలు ఉన్నాయి కదా, సో వాటిలో కంపోస్ట్ లాగా వేసేస్తాను దీన్ని. మీకు కంపోస్ట్ అవసరం లేదు అనుకున్నట్లయితే ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసి 2 డేస్ పెట్టేసేయండి. నీడలోనే, పైన కానివ్వండి కింద కానివ్వండి, నీడలో పెట్టేసుకొని దీన్ని కూడా సేమ్ రెండింతలు డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకోండి. ఇంకా ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఇమిడి ఉండడం జరుగుతాయి, ఓకేనా? సో ఇంకా మనము ఈ ప్రిపేర్ చేసేసుకున్న స్పెషల్ స్పెషల్ కషాయాన్ని మన మొక్కలకి అందజేసేసుకుందాము. ఇలా మీరు సమ్మర్కి వచ్చేసి 2 టైమ్స్ ఇవ్వండి. అండ్ మొగ్గలు స్టార్ట్ అయ్యే టైంలో మీరు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. అండ్ ఎనీ సీజన్లో కూడా ఇవ్వచ్చు ఈ ఫర్టిలైజర్ని, ఎనీ సీజన్లో కూడా మీరు యాడ్ చేయండి. ఇలా మన సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. మనం ఇచ్చేటప్పుడు సాయిల్ భాగం అనేది మనం ఏదైతే కషాయం ఇస్తున్నానో అది మొత్తం కూడా తీసుకునే విధంగా ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇచ్చిన కషాయం టోటల్గా తీసేసుకోవడం జరిగింది. ఇలా అందమైన మొగ్గులు స్టార్ట్ అవ్వడానికి కానివ్వండి, మనం రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్ ఎంత మంచిగా వర్క్ అవుతాయో అదేవిధంగా ఈ స్పెషల్ స్పెషల్ ఫర్టిలైజర్స్ కూడా అంతే మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. చూసారా, మనకి గులాబీకి ఇగుర్లు వచ్చేసి ఇవి మొగ్గలు అండ్ టోటల్గా ఫ్లవర్స్గా మారడం ఇక్కడ కూడా మీరు చూడొచ్చు ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా, ఓకేనా? సో ఇలా మన సాయిల్ భాగంలో ఈ వాటరింగ్ అనేది చేసేసుకుందాము.
ప్రతి మొక్కలకి కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. మీరు అండ్ రెగ్యులర్ వీడియోస్లో ఫ్లవర్స్ అనేవి చూస్తానే ఉన్నారు. ఎనీ సీజన్ మనకి పువ్వులు అనేవి ఎక్కడ తగ్గవు. ఇలా ఫ్లవర్స్ సారీ మొగ్గలు చూసారా? అండ్ దీని కలర్ కూడా మీరు చూడొచ్చు. ఇలా మొక్కలన్నిటికీ వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. ఫలానా మొక్కకి ఇవ్వాలి, ఫలానా మొక్కకి ఇవ్వకూడదు అని ఏమీ లేదండి. ఈ సమ్మర్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఫర్టిలైజర్. దీన్ని మిస్ అయ్యారా మీరు మొగ్గల్ని అండ్ పువ్వులు ఏవైతే స్టార్ట్ అవుతున్నాయో వాటిని చిన్న సైజులోనే చూడడం జరుగుతాయి. సో కాబట్టి మిస్ అవ్వకుండా ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేస్తూ ఉండండి. మన మొక్కలన్నిటికీ కూడా ఈ స్పెషల్ సీక్రెట్ కషాయం అనేది ఇచ్చేయడం జరిగిందండి. ఆల్మోస్ట్ మీరు ఫ్లవర్స్ అండ్ బర్డ్స్ అనేవి కూడా చూశారు. సో ఇవన్నీ మీకు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. ఈ సమ్మర్కి మన మొక్కలకి ఒక మంచి టానిక్ లాగా యూజ్ అవ్వడం జరిగిద్ది. ఓకేనా? కొద్ది మోతాదులో మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయండి అండ్ రెగ్యులర్గా కంటిన్యూ చేయండి. మొక్కల యొక్క ఎదిగే ప్రాసెస్ని బట్టి టోటల్ కేర్ అనేది ఈ సమ్మర్లో తీసుకోవాలి జాగ్రత్తగా. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోస్ని చూస్తున్నారు, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఒక పెద్ద సపోర్ట్, ఒక మోటివేషన్ అనేది ఉంటుంది. ఇంకా మీకు వీడియోస్ అనేవి మీ దగ్గరికి చేర్చాలి అనేది టోటల్ అంటే చాలా సింపుల్గా మన మొక్కల్ని ఎంతో హెల్దీగా గ్రో చేసుకునే విధంగా మన ఛానల్లో ఫర్టిలైజర్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో అవన్నీ కూడా మీ దగ్గరికి రావాలంటే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయాలి. అదేవిధంగా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇదే విధంగా మీకు ఆన్సర్స్ అనేవి వీడియోస్ రూపంలో ప్లస్ వాటి యొక్క రిజల్ట్స్ రూపంలో రావడం జరిగిద్ది. సరేనా? కషాయాన్ని తప్పకుండా యూజ్ చేయండి. దాని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మీరు బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్స్ అనేది మీరు చూడొచ్చు. చూసారా? ఇలా మొగ్గలు ఇవన్నీ కూడా. అండ్ ఎస్పెషల్లీ మన గులాబీ చెట్టుకి, చనిపోతున్న గులాబీ చెట్టుని మనం ఎంతో అద్భుతంగా గ్రో చేసేసుకోవడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో మళ్ళీ కలుద్దాం.